ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, చేయటం వల్ల కలిగే లాభం మీకు వివరిస్తాను. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరడానికి హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క పని చేయండి, ఖచ్చితంగా అద్భుతం చూస్తారు. మనం ప్రతిరోజు కూడా ఈ కాలంలో ఆంజనేయ స్వామి నామాన్ని పఠించటం వల్ల ఇప్పుడు ఎదుర్కొంటున్న ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుంచి కూడా బయటపడగలం. ఎందుకంటే ప్రత్యక్ష దైవము కలికాలంలో మనకి ఏదైతే దుష్టగ్రహాలు ఉంటే ఆ దుష్టగ్రహాల నుంచి వచ్చే ఇబ్బందులు తొలగించగలిగే శక్తి ఆంజనేయ స్వామికి ఉంది. మనం ప్రయత్నపూర్వకంగా స్వామివారిని ఆరాధించినట్లయితే అద్భుతమైన ఫలితాలు పొందుతాం. మనం నిత్య జీవితంలో భాగంగా మనం చేసుకోనట్లయితే, అంటే ఆంజనేయ స్వామి దండకాన్ని కానీ, ఆంజనేయ స్వామి నామాన్ని కానీ, అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన కానీ నిత్య జీవితంలో చేసినట్లయితే కలికాలంలో వచ్చే సమస్యల నుంచి బయటపడతాం. ఈరోజు మనం తేలికైన అతి తేలికైన కొన్ని పదార్థాలతో స్వామివారిని ఆరాధించడం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కోరికలు, మన మనసులో ఉన్న కోరికలు త్వరగా తీరడానికి మార్గాలు తెలుస్తాయి. మీకు నేను చిన్న చిన్నవి 10 మార్గాలు చెప్తాను. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో సమస్యలు వాటి నుంచి బయటపడతారు. మనోధైర్యం పెరుగుతుంది. మీకు చాలా చాలా సమస్యలు ఏదైతే ఇది సమస్య తీరటం లేదనే సమస్య నుంచి కూడా బయటపడతారు. రేపు మంగళవారం నాడు ఈ చిన్న పరిహారాలు చేసి ఖచ్చితంగా ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. మీరు వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా కొత్త వీడియోస్ని, ఇందులో ఉన్న వీడియోస్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనం హనుమాన్ జయంతి రోజున చిన్న చిన్న పనులు, పెద్దవి కూడా కాదు, కష్టమైనవి కాదు, మన ఇంట్లో ఉండే పదార్థంతో చేసుకోవచ్చు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం మీకు ఎలా చేస్తే మార్గం నెరవేరుతుందో తెలియచేస్తాను. మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య అయినా సరే మీరు ఇబ్బందులైనా సరే బయటపడగలుగుతారు, మార్గం తెలుస్తుంది. అలాగే ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజిస్తారో వారికి ఎటువంటి సమస్యలు కష్టాలు రావు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు స్వామివారు చూపిస్తారు. మనం కలియుగంలో ప్రత్యక్ష దైవం స్వామివారు. ఎవరైతే ప్రతిరోజు ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని, స్వామివారి ఒంటి మీద ఉన్న సింధూరాన్ని ధరిస్తారో, బొట్టుగా పెట్టుకుంటారో వారికి దుష్టగ్రహ బాధలు పనిచెయ్యవు అని శాస్త్రం చెప్తుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. అలాగే ఈ చిన్న చిన్న పనులు ఈరోజు నేను చెప్పబోయే పనుల్లో మీరు ఏదైనా చేయండి. మొదటిగా రేపు మంగళవారం నాడు హనుమాన్ జయంతి రోజున మీరు బట్టలు వేసుకునే వాటిల్లో బ్లూ కలర్ అంటే ఇలాంటి కలర్ బట్టలు కానీ, అలాగే వైట్ ప్యూర్ వైట్ ఇలాంటివి కానీ, అలాగే బ్లాక్ కలర్ నల్లవి కానీ ఆ ఒక్కరోజు వేసుకోమాకండి. మీకు ఆ వస్త్రాలు ధరించకుండా చూసుకోండి ఒక్కరోజు. మీరు మిగతా వేరే బట్టలు అంటే రెడ్ కావచ్చు, ఎల్లో కావచ్చు, ఆరెంజ్ కావచ్చు, మిక్స్డ్ కలర్స్ కావచ్చు, వాటిని వేసుకోండి. ప్యూర్గా ఉన్న కలర్స్ అంటే పూర్తిగా బ్లూగా ఉన్నది, పూర్తిగా వైట్గా ఉన్నది, పూర్తిగా నల్లగా ఉన్నది వాటిని మాత్రం వేసుకోవద్దు. కాబట్టి ఇది ఎందుకంటే ఆ రోజు మీరు ప్రభావం అనేది, గ్రహాల యొక్క ప్రభావం అంటే నీలం అనేది మనం చెప్పుకున్న ప్రభావాలు కొన్ని ఉంటాయి, వాటి ఇంపాక్ట్ లేకుండా ఉంటుంది. అలాగే మీరు రెడ్ కలర్ కానీ, ఎల్లో కానీ, ఆరెంజ్ కానీ మిగతా కలర్లు ఏదైనా సరే వాడవచ్చు. మూడవది, రేపు అంటే మంగళవారం నాడు మీరు ఉండగలిగితే, అంటే ఆ రోజు మీరు ఉండగలిగితే పగలు ఉపవాసం ఉండండి, రాత్రి భోజనం చేయండి, స్వామివారి నామంతో ఉపవాసం ఉండండి. అలాగే నాలుగోది ఏంటంటే మీరు పొరపాటును కూడా నాన్ వెజ్, మద్యం, ధూమపానం చేయవద్దు. ఈ ఒక్కరోజు మాత్రం మీరు వీటిని మానేయండి. అలవాటు ఉన్నవారు కంట్రోల్ చేసుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఐదోది, మీరు రోజున అంటే మంగళవారం రోజున, హనుమాన్ జయంతి రోజున ఉదయం లేదా సాయంత్రం స్నానం చేసిన తర్వాత సింధూరంలో, ఇలా సింధూరం మనకు మామూలుగా స్వామివారికి వేస్తాం కదా, మల్లి నూనె దొరుకుతుంది. మల్లి నూనె ఇది మనం పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. తీసుకొని కలిపి ఆంజనేయ స్వామి వారికి రాయాలి. మీ ఇంట్లో పూజ చేసే విగ్రహం ఉన్నా లేదా మీ దేవాలయంలో కానీ బయట ఎక్కడైనా స్వామివారి విగ్రహం ఉన్నా అక్కడ రాయండి. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే మీ ఇంట్లో పటం ఉంటే పటమున్నా ప్రతమున్నా సరే అక్కడ బొట్టుగా పెట్టండి, పాదాల దగ్గర బొట్టుగా పెట్టండి. మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే అక్కడ పంతులు గారికి ఇచ్చి స్వామివారికి రాయమని చెప్పండి. అది కూడా కుదరకపోతే గుడి ప్రాంగణంలో గుమ్మానికి కొంచెం కలిపి రాసి వచ్చేయండి. సింధూరాన్ని ఇలా నూనెతో కలిపి రాసి వచ్చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు గుర్తుంచుకోవాల్సిన అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం, గుడిలో పూజారి గారు ఉంటే ఆయనకి దక్షిణ ఇవ్వండి.
దక్షిణిచ్చి నమస్కారం చేసుకోండి. అలాగే హనుమాన్ జయంతి రోజున నువ్వుల నూనెతో మీరు ఖచ్చితంగా దీపారాధన చేయండి. 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దానిలో ఒక లవంగం వేయండి. దీపంలో ఒక లవంగం వేయండి. మీరు 2 ప్రమిదలు వెలిగించవచ్చు, అందులో 2 ఒత్తులు, దీంట్లో 2 ఒత్తులు వెలిగించవచ్చు. కానీ ఖచ్చితంగా నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మీరు ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా స్నానం చేసిన తర్వాత దీపాన్ని వెలిగించవచ్చు. దీనివల్ల మీకు శత్రువులు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారో వారు క్షీణించిపోతారు. అలాగే జాతకములో శనిగ్రహ ప్రభావము, రాహుగ్రస్తమైన సమయం వల్ల ఈ సమయం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే హనుమాన్ జయంతి రోజున మీరు రామస్తోత్రాన్ని, రామనామాన్ని పఠించండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలాగే తర్వాత ఇలా వేయించిన శనగలు ఉంటాయి, మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా, శనగలు బెల్లం నైవేద్యంగా స్వామివారికి పెట్టండి, లేదా గుడిలో అయినా ఇవ్వవచ్చు. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు తీరాలని, అంటే ఏ కోరిక ఉన్నా తీరాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. నైవేద్యం ఇచ్చిన తర్వాత మీరు ఎదుర్కొంటున్న సమస్యను తీరిపోవాలని కూడా కోరుకోండి. ఖచ్చితంగా మీకు మార్గం తెలుస్తుంది ఇలా నైవేద్యం పెట్టడం వల్ల. అలాగే ఇంకోటి చెప్తాను మీకు, హనుమాన్ జయంతి రోజున ఉదయం నుండి సాయంత్రం 5 లోపు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఒక మర్రి ఆకు తెచ్చుకోండి. నేను చిన్న ఆకు చూపిస్తున్నాను, కుండీలో పెంచేదాన్ని. ఇలా ఆకు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత అంటే సాయంత్రం 5 లోపు మాత్రమే తెచ్చుకోవాలి. ఆకును శుభ్రం చేసి దాని మీద చందనంతో కానీ, లేదా కుంకుమతో కానీ, లేదంటే సింధూరంతో కానీ పైన ఆకు పైన మీరు చక్కగా శ్రీరామ అని రాయండి. శ్రీరామ అని ఉంగరపు వేలుతో రాయండి. రాసిన తర్వాత మీరు ఈ ఆకుకి చక్కగా మీ పూజా గదిలో ఎక్కడైతే మీరు దీపారాధన చేస్తారో అక్కడ స్వామివారి పటం ముందు, మీ ఇంట్లో పూజా పటం ఉన్నా కానీ ఇలా పెట్టి, అంటే పటం ముందు ఇలా పెట్టి శ్రీరామ అని రాసి పెట్టి తర్వాత ధూపం దీపం చూపించండి. ఒక రోజంతా స్వామివారి దగ్గర ఉంచండి. రెండో రోజు మీరు లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని దేవుడి దగ్గర పెట్టిన ఆకుని తీసుకొని దీన్ని చక్కగా మడత పెట్టి బాక్స్ కలర్లో బాక్స్గా ఉండే తావీజైనా పెద్ద తావీజు తీసుకోండి. ఇలా చూడండి, చూపిస్తాను. ఇలా మీరు తావీజులో పెట్టి మీరు మెడలో ధరించండి. దీనికి తావీజుకి ఎర్రటి దారాన్ని కట్టండి. ఆడవారైనా వేసుకోవచ్చు, మగవారైనా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మీరు ఎదుర్కొంటున్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడతారు. ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అలాగే ఇబ్బందులు ఇలాంటివి రాకుండా రక్షగా కాపాడుతుంది. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. తర్వాత మీరు ఎప్పుడు మీరు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇంకా అద్భుతంగా పనిచేసే ఇంకొక తేలికైన ఏంటంటే, అప్పులు చేశారు, అప్పులు తీర్చలేకపోతున్నారు. అప్పులు తీర్చడానికి కూడా మీకు మార్గాలు తెలుస్తాయి.
ఇది ధరించడం వల్ల. అలాగే కుటుంబంతో సుఖంగా సంతోషంగా ఉంటారు. అంటే భార్య పిల్లలతో ఎప్పుడు చిరాకు పరాకుగా ఉన్నవారికి ఆ చిరాకు పరాకు తగ్గి కుటుంబంతో సంతోషంగా ఉంటారు. మీరు చేస్తున్న పనుల్లో అడ్డంకులు వస్తూ ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ధనరాబడి పెరుగుతుంది. దీన్ని మీరు పగలంతా ఒంటి మీద ఉంచుకోండి. దీనికి ఎర్రటి దారంతో ధరించండి. అంటే మనం మల్దారం ఉంటుంది కదా, ఎరుపు దారం, ఎర్రటి దారంతో తావీజుకి దారాన్ని వేయండి. నలుపు మాత్రం వేయవద్దు, ఎర్రటి దారాన్ని వేయండి, వేసి ధరించండి. ఆడవారైనా ధరించవచ్చు, మగవారైనా ధరించవచ్చు. మీరు రాత్రి పడుకునే ముందు ఈ తావీజు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు మళ్ళీ వేసుకోవచ్చు. మీరు ఇది తావీజుని సంవత్సరం వరకు వాడవచ్చు. మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. తాడు ఏదైనా చీకిపోతే మార్చుకోవచ్చు. మళ్ళీ మీరు ఒక సంవత్సరం తర్వాత పాతదాన్ని తీసి మళ్ళీ హనుమత్ జయంతి రోజున మీరు కొత్తదాన్ని తయారు చేసుకోవచ్చు. తీసిన దాన్ని పారే నీళ్ళలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో తావీజుతో సహా పెట్టేయవచ్చు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీ జీవితాన్ని ఈ ఒక్కరోజు ఈ పరిహారాలు చేయటం వల్ల ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గం తెలుస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారు చేయవచ్చని చెప్పాను. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు చేయవద్దు, అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు, మిగతా వారందరూ చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి బలంగా గుర్తుంచుకోండి, ఎవరైతే ప్రస్తుతం గురువుగారు మేము చాలా భయపడుతున్నామండి ఈ మహమ్మారి వల్ల అనేవారు గుర్తుంచుకోండి, హనుమాన్ చాలీసా చదవండి, ఆంజనేయ స్వామి నామాన్ని చదవండి, మీ ఇష్టదైవాన్ని చదవండి, అంటే ఇష్టదైవ నామాన్ని చదవండి. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే పరిపూర్ణంగా స్వామివారిని నమ్మి చేస్తారో వారికి ఆపదల నుంచి బయటపడటం జరుగుతుంది. మీరు బాగా గుర్తుంచుకోండి, స్వామివారి నామాన్ని స్మరించటం వల్ల దుష్టగ్రహ బాధలు తగ్గుతాయి. సింధూర ధారణ వల్ల మీ మీద ప్రభావం చూపించవలసిన నెగటివ్ ఇంపాక్ట్స్ కూడా తగ్గిపోతాయి. కాబట్టి స్వామివారిని బలంగా మనసులో వేడుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి. చాలీసా చదవడం రాకపోతే ఓం హనుమతే నమః అనే మంత్రాన్నైనా సరే మీరు ప్రయత్నపూర్వకంగా చదువుకోండి. మిత్రులరా, నమ్మి విశ్వాసంగా ప్రయత్నం చేసిన వారికి ఫలితం వచ్చి తీరుతుంది. ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా 100కు 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. చాలా వరకు మన జీవితంలో భాగంగా ఉంది, మనం రాను రాను మర్చిపోతూ వస్తున్నాం. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికి నా విన్నపం ఏంటంటే, బయటికి వెళ్ళేవారు కంపల్సరీగా మాస్క్ పెట్టుకోండి. కంపల్సరీ ఈ 2 నెలలు జాగ్రత్తగా ఉంటే తర్వాత మనం మెల్లమెల్లగా రికవరీ అవుతాము. కాబట్టి మాస్క్ పెట్టుకోండి. మీ పిల్లలు, మీ జీవితంలో మీ భార్యా పిల్లలు ఉన్నారని గుర్తుంచుకోండి.
వారి కోసమైనా సరే మీరు రక్షణ కవచాలు ధరించండి. అలాగే శుభ్రత, చేతులకి శానిటైజేషన్ వాడుకోండి. ఇవన్నీ కూడా మనం చేస్తూ మిగతావి చేస్తూ ఉండటం వల్ల మనం ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాం. ఖచ్చితంగా అమ్మవారి దయ వల్ల మనందరం కూడా ఈ బాధాకరమైన సంఘటన నుంచి త్వరగా రికవరీ అవ్వాలని, త్వరగా కోలుకోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రికవరీ అవుతాం, భయపడమాకండి, ధైర్యంగా ఉండండి, ధైర్యం చెప్పండి, నలుగురికి ధైర్యం చెప్పండి. ఎందుకంటే కష్ట సమయంలోనే మనం ఒకరికి ఒకరు ధైర్యంగా ఉండాలి, సహాయంగా ఉండాలి, ధైర్యం చెప్పాలి. మనం డబ్బు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మాట సహాయమైనా ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి అని చెప్పండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి, స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ సమయం నుంచి జనాల్ని కాపాడాలని, లోకాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా మీరందరూ అందరూ కూడా మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాం. భగవంతుడు ఖచ్చితంగా మంచి చేస్తాడు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.